వేచంటే ఇంకా మేము ఎవరికి ఏం చెప్పుకోవాలి సార్?
అది అదే చెప్పుదురా, అదే
ఏ బాధ చెప్పుకోవాలి?
రండి తల్లి, రండి తల్లి, అదే చెప్తాను.
చెప్పుదురా.
ఏ తల్లిదండ్రులు ఎంత పరువు ప్రతిష్ట అయితే ఏ
ఆ మాట
నువ్వు నీట్గా
తల్లిదండ్రులు ఏ అన్న చెల్లెల్ని
నువ్వు రా తల్లి, రా తల్లి,
అదే చెప్పు, అదే
చంపుకుంటారు
అదే చెప్పు.
చెప్పు అయితే.
సార్? మీకు చెప్పుకోని న్యాయం జరుగుతుందంటే మళ్ళీ రివర్స్గా మరి మా పిల్లల మీదే మీరు కేసు పెట్టేటప్పుడు ఇంక మేము ఏ బాధ ఎవరికి చెప్పుకోవాలి? ఏం చెప్పాలి?
మేము మా బాబు
మీడియాకు మేము చెప్పింది రావట్లేదు సార్.
అది
దానికి మీరు ఏది సృష్టించుకొని ఏదేదో ఒకటికొకటి ఏదో మీరు చూపిస్తున్నారు. అలాంటప్పుడు మేము ఏం మాట్లాడాలి? మేము ఒకటి మాట్లాడితే మేము మాట్లాడింది స్పష్టంగా అది వస్తే కదా సార్ మా బాధ తీరేది.
మీరు ఏం జరిగిందని చెప్పాలంటున్నారు చెప్పండి అమ్మా.
ఏం జరగ మా పాప సోమవారం పొద్దున ఎనిమిది గంటలకు కాలేజ్కని బయలుదేరింది.
అమ్మా
బయలుదేరింటే పాప వచ్చేసి కాలేజ్కి ఇంకా రాలేదని మా ఆయనకు మెసేజ్ పెట్టి కాల్ చేశారు. పాప ఇంటికి రా స్కూ కాలేజ్కి వెళ్ళలేదంట మా ఆయన ఫోన్ చేస్తే నేను ఇక్కడికి వచ్చాను. మా సొంతూరు హనుమాన్ గుత్తి, ఎరుగుంట్ల మండలం హనుమాన్ గుత్తి. ఇక్కడికి చిన్న పొదుపు మీటింగ్గా నేను ఇక్కడికి వచ్చాను.
నరసింహ అంత పైకెత్తు బిగ్ టీవీ
అవి ఫోన్ చేసిన వెంటనే మా బావ కొడుకైన సురేంద్రను బైక్లో తీసుకొని వెంటనే బస్సుకి అయితే లేట్ అవుతుందని బైక్లో తీసుకొని వెళ్ళి కాలేజ్ దగ్గర విచారించుకుంటే పాప రావలేదమ్మా పొద్దున్న నుంచి కాలేజ్ కంటే. ఫ్రెండ్స్ను విచారించుకుంటే మాతో గండికోటకు పోతానని చెప్పిందన్నారు. ఆత్రంగా ఆత్రంగా మా పాప కనిపించలేదని టెన్షన్లో మేము చేసిన మిస్టేక్ ఏంటంటే బాబును ఒక్కడిని పంపించడం. మా పాప కనిపించలేదన్న ఆత్రంతో ఆ అబ్బాయి ఏమో ఏం జరిగిందో అని వెళ్ళింటే నా కొడుకే నా కూతుర్ని చంపినా అని ఎంత నిర్దాక్షిణ్యంగా చెప్తారు సార్. అన్న చెల్లెల్ని చంపుతాడా? ఎంత పరువు ప్రతిష్ట కోసము అయితే నాలుగేట్లు వేసుకుంటాం తల్లిదండ్రులుగా, కాదనట్లేదు. చంపేంత క్రూరత్వంగా ది దిగజారలేదు సార్ ఇంకా. అది సొంత అన్న పాప బట్టలు తీస్తాడా?
నేను కూడా అంట.
అన్నగారు బట్టలు తీస్తారా? గొంతు పీసికి చంపేసినారా? అదే మీకు వచ్చిందా రిపోర్ట్స్లో ఒప్పుకుంటా. పాప ఒంటి మీద కార్డులు, గాయాలు ఇవన్నీ పోస్ట్ మార్టం వచ్చిన తర్వాత కదా మీరు మాట్లాడాలా. కానీ రిపోర్ట్ రాలేదా?
అధికారులకు దగ్గరికి వచ్చిందమ్మా. దానిపైన వాళ్ళు వేరే ఆలోచన చేస్తున్నారు. ఎందుకు రిపోర్ట్ రేప్ జరగలేదు అని తెలిసిన టైంలో ఇంకా వేరే ఆలోచన ఏం చేస్తారు మీరు చెప్పండి.
వేరే ఆలోచన అంటే మరి ఆ పాప ఎలా సార్, ఎలా చనిపోయిందన్నా మాకు తెలియాలి కదా.
అదే
ఒంటి మీద గాయాలు ఎందుకు వచ్చాయి? రేపు జరగలేదు మేము కూడా ఒప్పుకుంటాము. మరి గాయాలు ఎట్టొచ్చాయి పిల్ల మీద? ఆ గాయాలు కల కారణాలు చెప్పండి. మరి డ్రెస్సు లేకుండా లగ్నంగా ఎట్లా పడింది?
ఒక అన్నలు
మీకు తోడుపుట్టిన వాళ్ళు లేరా? మీకు తోడుపుట్టిన వాళ్ళు తల్లిదండ్రులు అమ్మగారు లేరా? మీరు కోపం చేసుకోరా చెల్లెళ్ళ మీద? ఏదన్నా చిన్న మిస్టేక్ మీ చెల్లెళ్ళు చేస్తే ఇంత దారుణంగా బట్టలు తీసి మరీ చంపుతారా?
చెప్పండి. మేము అలాగే చేసుకుంటాము, మా ఇళ్ళలో ఇట్లా పద్ధతి ఉంది కాబట్టి మీరు కూడా అట్నే చేసినామని మాట్లాడతారా? మాట్లాడండి. కానీ దేవుడు అనేవాడు ఒకడు ఉంటాడు, నిజ నిజాలు తెలుస్తాయి. నా కూతురు ఎంత దుర్మార్గం, ఎంత దయనీయ పరిస్థితుల్లో చూసుకున్నామో మాకు తెలుసు. అలాంటి పరిస్థితే మేమే మాటలు పడుతున్నాం, మేమే మా పిల్లని చంపుకున్నామంటున్నాం. మా పిల్లను మేము ఎక్కడో గండికోటకు తీసుకుపోయి పది మంది నగ్నంగా అంత చెప్పుకోవాల్సిన అవసరం లేదు, ఇంట్లోనే చేసుకునే వాళ్ళం. ఇంకేంటో న్యాయం చెప్పండి మీరు. మేము మాట్లాడింది మేము మాట్లాడింది వెయ్యండి, వేరేది ఎందుకు వేస్తున్నారు? మా బాధ చెప్పుకునేది మాకు న్యాయం జరగడం కోసమే కదా మేము మీకు చెప్పుకునేది. మరి న్యాయం జరగకపోగా మేమే దోషులమా అన్నానా? చెల్లెళ్ళు ఎంక్వైరీ కోసం వెళ్ళి చూసుకునేందుకు అన్న చెల్లెల్ని చంపుతాడా? ఏ ప్రూఫ్స్తో మీరు చంపినారని నిరూపించండి. మాకు ఎవరి మీద అనుమానమో మేము చెప్పాం, మీరు వాళ్ళను కేసు పెట్టి లోపల పెట్టారు. ఇంక మీరే న్యాయం చేయండి, నేను ఏం కోరడం లేదు. ఇంక ఇంతకు మించి నేను మాట్లాడే ఓపిక నాకు లేదు సార్. నా కూతురు పోయిన దుఃఖంలో ఉండా ఎన్ని మాట్లాడినా ఏం జరిగినా నా కూతురు తిరిగి రాదు. తిరిగి తెస్తారా చెప్పండి? మరి ఇంక నేను ఏం కోరాలి?
మేము మా పాపను పోగొట్టుకొని మేము తిరిగి మేము ఒక సిఐ ఒక ఎస్ఐని ఎంటమ్మడి పెట్టుకొని తెల్లవార్దులు ఉండి గండికోటలో మొత్తం అన్నీ చూసి వాళ్ళ వెనకముండి సీసీ ఫుటేజీలు మొత్తం ఏ టు జెడ్ అన్నీ చూసుకొని వాళ్ళ వెనకమ్మడి ఉంటే ఇప్పుడు నేను మా సురేంద్ర మేము చేసినామని మా మీద నిందలు వేస్తున్నారు.
పైకెత్తు,
అనవసరమైన ప్రెస్సు, అనవసరమైన టీవీలో రిపోర్ట్లు టీవీలలో ఎక్కువ చేస్తున్నారు సార్. ఇది అసలు పద్ధతి కాదు. ఏ రిపోర్ట్లు రాలేదు, ఏమీ లేదు. మా మా నన్ను మా తమ్ముడిని నేనే మేమే చంపినామని చెప్తున్నారు.
పైకెత్తు సుబ్బారాయుడు, పైకి.
అది చాలా తప్పు. నేను యాడికి పోవాలనే పోతా, డిఐజీ కాడికి అయినా పోతా, ఎస్పీ కాడికైనా పోతా, పోవడం మధ్య కన్నా చంద్రబాబు నాయుడు సార్ కాడికైనా పోతా న్యాయం కోసం.
రుజువులు చూపించండి.